జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం ప్రథమ స్కంధం పఠనంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని ఈ భాగవత గాథను తెలియజేస్తున్నారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకకు వెళ్ళడానికి కుంతీదేవి మరికొన్నాళ్ళు ఉండమని ఆవిడ కోరడం, కృష్ణ పరమాత్మ ఉండడం జరిగింది. కానీ కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు చాలా దుఃఖానికి లోనయ్యారు. తన వల్లే ఇంతమందిని పోగొట్టుకోవడం జరిగింది, అనేక అక్షోహిణీల సైన్యం తన వల్ల హతమైంది అని బాధపడుతున్నారు. అని ఇట్లు ధర్మసూనుడు మొనసి నిరాహార భావమున దేవనది తనయుడు కూలిన చోటికి జనీయ ప్రజాద్రోహ పాప చలితాత్ముండై. అలా బాధపడుతున్న ధర్మరాజుని కృష్ణ పరమాత్మ భీష్మ పితామహుణ్ణి కలవమని చెప్పడం, దాంతో భీష్మ పితామహుడు పడిపోయిన చోటికి ధర్మరాజు మిగిలిన వాళ్ళందరూ కలిసి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో కృష్ణార్జునులు తక్కిన పాండవులు బంగారు రథాలు ఎక్కి ధర్మరాజుతో కూడి వెళ్ళారు. అప్పుడు ధర్మరాజు గుహ్యకులతో కూడిన కుబేరుల్లాగా ఉన్నారు. ఆ విధంగా పాండవులు సేవక సమూహం తమను కొలుస్తూ ఉండగా కృష్ణునితో కూడి కురుక్షేత్రానికి వెళ్ళారు. అక్కడ దివి నుండి నేలకు కూలిన దేవతలాగా సంగ్రామ రంగంలో పడి ఉన్న ఆ భీష్మ పితామహునికి నమస్కరించారు. అంతా బృహదశ్వుడు, మిగిలిన మన మునులందరూ, మహర్షులందరూ వచ్చారు. భరద్వాజుడు, పరశురాముడు, పర్వతుడు, నారదుడు, బాదరాయణుడు, కశ్యపుడు, అంగీరసుడు, కౌశికుడు, ధౌమ్యుడు, సుదర్శనుడు, శుకుడు, వశిష్ఠుడు ఇత్యాది అనేక మంది రాజర్షులు, బ్రహ్మర్షులు శిష్య సమేతంగా ఆ ప్రదేశానికి వచ్చారు. ఏంటి ఆ ఘట్టం యొక్క గొప్పదనం? భీష్మ పితామహుడి ఆఖరి సందర్భం అది. వచ్చిన వారిని చూసి సంతోషించి దేశ కాలములు తెలిసిన భీష్ముడు వాళ్ళందరికీ తగు రీతి పూజలు చేయించి, ఆయన లేచే పరిస్థితిలో లేరు, మర్యాదలు చేయించారు, ఉన్న అనుచరులతో చేయించారు. భీష్మ పితామహుడు ఈ మహాభారతంలో వేదవ్యాస మహాముని ఈ ఘట్టంలో భీష్మ పితామహుడు ధర్మరాజు యుధిష్ఠిరుడు అడుగుతాడు, కిమేకం దైవతంలోకే కింవాప్యేకం పరాయణం అంటే విష్ణు సహస్రనామాన్ని మనకి ధర్మరాజుకి చెప్పి మన దాకా వచ్చేట్టు చేసిన వారు వేదవ్యాస మహాముని. అలాగా భీష్మ పితామహుడి దగ్గరికి ధర్మరాజు వెళ్ళినప్పుడు మాయాంగీకృత దేహుండై అఖిలేశ్వరుడు మనుజుడైనాడని ప్రజ్ఞాయత్త చిత్తంబున గాంగేయుడు పూజనము శేష కృష్ణున్ జిష్ణున్. ఆ కృష్ణ పరమాత్మ వచ్చారు. చివరి క్షణాలలో కృష్ణ పరమాత్మ భీష్మ పితామహుడి దగ్గరికి వచ్చారు. మాయ చేత మానవ దేహాన్ని ధరించిన అఖిలేశ్వరుడు వచ్చాడు అని పవిత్రమైన భావంతో గాంగేయుడు భీష్ముడు ఆ శ్రీకృష్ణుణ్ణి పూజించారు. తర్వాత గంగానందుడు వినయంతోనూ ప్రేమతోనూ ఉన్న పాండునందనులందరికీ కూడా ఆశీస్సులను అందించారు. కమ్మని అనుజ్ఞ ఇచ్చి అనురాగంతో కూడిన కన్నీరు ఒలికిందట ఆయన కళ్ళల్లోంచి కన్నీరు ఒలుకుతుంటే వాళ్ళతో ఇలా అన్నారు. ధరణి సురులు హరియు ధర్మంబు దిక్కుగా బ్రతుకదలచి మీరు బహువిధముల నన్నలార పడితే రావత్ పరంపరాలిట్టి చిత్రకర్మం ఎందుకలదు. మీరందరూ ఎన్ని కష్టాలు పడ్డారు, మీకు ధర్మమే మూలము, ధర్మాన్ని గట్టిగా పట్టుకున్నారు. అలాగే పరమేశ్వరుడు మీ దగ్గర ఉన్నాడు, ఉన్నా సరే మీరు ఎన్ని కష్టాలు పడ్డారు. బ్రాహ్మణులను హరిని ధర్మాన్ని దిక్కుగా చేసుకుని ఇప్పటిదాకా జీవనం సాగించారు, ఎన్నో కష్టాలు పడ్డారు నాయనలారా. ఇంతకంటే విచిత్రమైన విషయం ఇంకే ఉంటుంది? కష్టపడ్డ వాళ్ళు, ధర్మాన్ని పట్టుకున్న వాళ్ళు ఇలా కష్టపడ్డం ఏంటి అనని ఆ భీష్మ పితామహుడు పాండవుల తల్లిని తలుచుకున్నాడు. సంతసం ఇంత లేదు, మృగ శాపవశంబున పాండుభూవి బుండంతయు అంతము నొందియుండ మేము నర్భకులన్ గొనివచ్చి కాంక్షతో నింతల వారిగా పెనిచే నెన్నడు సౌఖ్యము వట్టుగానది గొంతి అనేక దుఃఖముల గొందుచునుండును భాగ్యమెట్టిదో. ఆ కుంతీదేవి గురించి తలుచుకున్నారు భీష్మ పితామహుడు. పాపం మీ తల్లి కుంతీదేవి జీవితంలో సంతోషం అనేది రవ్వంత కూడా ఎరగదు. మృగం యొక్క శాపవశం చేత పాండురాజు మరణించారు. మీరందరూ చిన్న పిల్లలు, అర్భకులు, మిమ్మల్ని తీసుకొచ్చి ఇంత వాళ్ళని చేసింది. ఎప్పుడూ కుంతి జీవితంలో సుఖపడలేదు, ఎప్పుడూ కష్టాలతోనే బాధపడింది. ఏం భాగ్యం చేసుకుందో ఏమో అని వాయువశంబులై ఎగసి వారి ధరంబులు మింటగూడుచుంబాయుచునుండు కైవడి ప్రపంచము సర్వము గాలతంత్రమై పాయుచు గూడుచుండు నొక భంగి జరింపదు కాలమన్నియుంజేయుచు నుండు కాలము విచిత్రము దుస్తరమెట్టివారికిన్. కష్టాలు అనుభవించడం ఎవరికైనా తప్పదు అని ఆ భీష్మ పితామహుడు చెప్తున్నాడు. గాలికి ఎగురుతున్న మేఘాలు ఆకాశం మీద కలుస్తూ విడిపోతూ ఉన్నట్లు ఈ ప్రపంచం అంతా కూడా కాలానికి అనుగుణంగా కలుస్తూ విడిపోతూ ఉంటుంది.
ఒక పద్ధతి ఉన్నట్లు కనిపించదు. కాలమే అన్ని పనులు చేస్తున్నట్లుంటుంది. కాలం చాలా విచిత్రమైంది, దాన్ని అతిక్రమించడం చాలా కష్టం అని భీష్మ పితామహుడు చెప్తున్నాడు. రాజట ధర్మజుండు సురరాజ సుతుండట ధన్వి క్షాత్రవోద్వేజకమైన గాండివము విల్లట సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట యుగ్ర గదాధరుడైన భీముడయ్యాజికి తోడు వచ్చునట ఆపద గల్గుటిదేమి చిత్రము. ధర్మరాజు ఎంత గొప్పవాడు, ధర్మరాజు అంతటి వాడు రాజు. దేవతా సార్వభౌముడైన ఇంద్రుని కుమారుడు అర్జునుడు ధన్వి తోడు, శత్రు భయంకరుడైన గాండీవం విల్లు ఆయనకి, సమస్త లోకాలకు భద్రాన్ని కలిగించే చక్రి అర్జునుడికి సారథి, భయంకరమైన గదం ధరించిన భీమసేనుడు తోడు నీడ. ఇంతటి అదృష్టం పట్టిన పాండవులకు ఆపద కలిగింది అంటే ఇది ఎంత విచిత్రం. ఈశ్వరుండు విష్ణుడెవ్వేళ నెవ్వని కేమి సేయు పురుషుడేమి ఎరుగు నతని మాయలకు మహాత్ములు విద్వాంసులడగి మెలుగుచుందు రందులగుచు. ఈశ్వరుడు మొత్తం ఇదంతా చేసేది ఆ పరమాత్మ. ఈశ్వరుడైన విష్ణువు ఎప్పుడు ఎవనికి ఏమి చేస్తాడో ఎవరికి ఏమి తెలుసు. అతని మాయలకు మహాత్ములు విద్వాంసులు అంధుల్లాగా అణిగి మణిగి ఉంటారు అని భీష్ముడు చెప్తున్నారు. ఈ ఘట్టం భీష్ముడి దగ్గరికి ధర్మరాజు వచ్చిన ఘట్టంలో ఆ భీష్మ పితామహుడు శ్రీకృష్ణ పరమాత్మని పొగుడుతారు. భీష్మ స్తుతి అని ఈ పద్యాలు చాలా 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 జనబాహుళ్యంలో చాలా ప్రచారమైన పద్యాలు. కనుక దైవ సంకల్పం వల్ల జరిగిన దానికి విచారించాల్సిన అవసరం లేదు. ధర్మరాజు చాలా దుఃఖపడుతున్నాడు కదా. భీష్మ పితామహుడు ధర్మరాజును ఓదారుస్తున్నాడు. ఇదంతా ఏదో నీ వల్ల జరిగిందని అనుకుంటున్నావు, ఇది నీ వల్ల జరగలేదు, ఇది ఈశ్వరుడి సంకల్పం. దైవ సంకల్పం వల్ల జరిగిన దానికి విచారించాల్సిన అవసరం లేదు. రక్షణ లేని ప్రజలను ఉపేక్షించక రక్షించడం కోసం సాక్షాత్కరించిన పుండరీకాక్షుడే ఈ శ్రీకృష్ణుడు. తన తేజస్సును కప్పిపెట్టి యాదవ కులంలో రహస్యంగా ఉంటూ తన మాయ చేత లోకములను మోహంలో ముంచుతున్నాడు. ఆ కృష్ణ పరమాత్మ మీ దగ్గరున్నాడు. అతని యొక్క ఆంతర్యం సాక్షాత్తు భగవంతుడైన ఆ పరమాత్మకే తెలుసు. దేవర్షి అయిన నారదుడు భగవంతుడైన కపిల మహర్షికి తెలుసు. మీరు కృష్ణుణ్ణి దేవకీ పుత్రుడిగా భావించి మా మేనమామ కుమారుడని దూతగా సచివుడిగా, ఎందుకంటే పాండవులు దూతగా పంపించారు రాయబారానికి, కృష్ణ రాయబారానికి పంపించారు దుర్యోధనుడి దగ్గరికి. సచివుడుగా, సారథిగా, బంధువుగా, మిత్రుడిగా, ఇంకా అనేక విధాలుగా నియమించుకుంటున్నారు.
దీనివల్ల ఆయనకి ఏ కొరత లేదు. రాగద్వేషాలు లేని ఈశ్వరుడికి ఎక్కువ తక్కువలనే భ్రాంతి ఎందుకుంటుంది? అయినా ఆయన భక్తవత్సలుడు కనుక భక్తులకు సులభుడై ఉంటాడు. భీష్మ పితామహుడు ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మని స్తుతిస్తున్నాడు. ఆ భీష్మ పితామహుడు కృష్ణ పరమాత్మ తన దగ్గరకు చివరి రోజుల్లో ప్రయాణకాల సమయంలో వచ్చినందుకు చాలా ఆనందించారు. ఇలా అంటున్నారు: అతి భక్తిని ఎవ్వని యందు చిత్తము చేర్చి ఎవ్వని నామము ఊహించి పొగిడి కాయంబు విడుచుచో కామ కర్మాది నిర్మూల నుండి యోగి ముక్తి చెందు. అట్టి సర్వేశ్వరుండఖిల దేవోత్తంసు డెవ్వేళ ప్రాణంబు లేను విడుతూ నందాకనిధి మహాహర్షుడై వికసిత వదనారవిందుడై వచ్చెనేడు. నాలుగు భుజములు కమలాభ నయనయుగము నొప్పు గన్నుల ముందటనున్నవాడు మానవేశ్వర నా భాగ్య మహిమ చూడు మేమి చేసితునో పుణ్యమితని గూర్చి. భీష్మ పితామహుడు అంటున్నాడు, అత్యంత భక్తితో ఎవని మీద మనస్సు లగ్నం చేసి ఎవని నామాన్ని స్మరించి శరీరాన్ని విడుస్తూ కర్మలనన్నిటినీ నిర్మూలనం చేసుకుని యోగి ముక్తి పొందుతాడు. అట్టి సర్వేశ్వరుడు దేవతా సార్వభౌముడు నేను ప్రాణాలు విడిచిపెట్టే వేళకు నవ్వు ముఖంతో మహా ఆనందంతో నా కోసం వచ్చాడు. నాలుగు భుజములు కమలపత్రముల వంటి కన్నులతో ముందర సాక్షాత్కరించాడు. ఓ ధర్మరాజా, నా భాగ్యం పండింది, నా పుణ్యం పండింది, ఎంతో పుణ్యం చేసుకున్నాను నేను అని చెప్తున్నారు భీష్మ పితామహుడు. అని ఈ ప్రకారంగా పార్థుడు కల్పించిన శరతల్పం మీద సేనించిన భీష్ముని వచనాలను విని మునులందరూ వింటుండగా ధర్మనందండు, కృష్ణ పరమాత్మ ధర్మరాజుని భీష్ముడి దగ్గరికి అందుకే తీసుకొచ్చాడు. ధర్మనందండు ఆయన వలన నరజాతి సాధారణ ధర్మాలను, వర్ణాశ్రమ ధర్మాలను, రాగ వైరాగ్యాలతో కూడిన ప్రవృత్తి ధర్మాలు, దాన ధర్మాలు, రాజధర్మాలు, స్త్రీ ధర్మాలు, శమదమాది విషయాలు, హరికి సంతోషాన్ని కలిగించే ధర్మాలు, ధర్మార్థ కామమోక్షాలు, నానా విధములైన ఉపాఖ్యానాలు, ఇతిహాసాలు సంక్షేప రూపంలో కొన్ని, విస్తార రూపంలో మరికొన్ని ధర్మరాజు విన్నాడు. ఇది ధర్మరాజుకి తెలియనివి కాదు, ఎందుకంటే అంతకుముందు ఇంద్రప్రస్థంలో ధర్మరాజు పరిపాలన చేశాడు. కానీ భీష్మ పితామహుడికి ఉన్నంత జ్ఞానం ఇంకా ఎవరికీ లేదు. ఆ జ్ఞానాన్ని ధర్మరాజు పొందాడు భీష్మ పితామహుడి దగ్గర నుంచి. పిమ్మట వేలాది రథికులకు అధిపతి అయిన భీష్ముడు స్వచ్ఛందంగా మరణించేవారు కోరుకునే ఉత్తరాయణం వచ్చిందని తెలుసుకున్నాడు. అది తనకు ఉచితమైన ప్రయాణ కాలమని నిశ్చయించుకున్నాడు.
ఆలాపంబులు మాని చిత్తము మనీషా యత్తముంజేసి దృగ్జాలంబున్ హరిమోముపై బరపి తత్కారుణ్య దృష్టిన్ వినిర్మూలీభూత శరవ్యథా నిచయుడై మోదించి భీష్ముండు సంశీలంబొప్ప నుతించే గల్మష గజ శ్రేణి హరిన్ శ్రీహరిన్. దీన్ని భీష్మ స్తుతి అంటారు. ఆ భీష్మ పితామహుడు శ్రీహరిని స్తుతించాడు. గాంగేయుడు అంత మౌనాన్ని పూని చిత్తాన్ని ఏకాగ్రతలోనికి తెచ్చుకుని తన దృష్టిని శ్రీహరి యొక్క ముఖార విందంపై నిలిపాడు. ఆయన యొక్క కరుణామృత దృష్టి చేత శరీరం మీద శర సమూహం గుచ్చుకున్నందువల్ల కలిగిన బాధ అంతా ఉపశమించింది. అప్పుడు సంతోషంతో కల్మషములనే గజ సమూహాన్ని హరించిన శ్రీహరిని నుతించాడు భీష్మ పితామహుడు. ఎలా పొగుడుతున్నాడు? పీతాంబరమును ధరించిన వాడు, నాలుగు బాహువులు కలవాడు, ఆది పురుషుడు, పరమేశ్వరుడు ఆయన హరియందు పరిశుద్ధమైన ధ్యాన విశేషం చేత సమస్త దోషములను తొలగద్రోసి నిష్కాముడై బుద్ధిని ఏకాగ్రతలోనికి తెచ్చుకొని పరమానందాన్ని పొందినవాడై సంసార బంధములను పరిహసించు తలంపుతో భీష్మాచార్యుడు ఇట్లా అన్నాడు. భీష్ముడు శ్రీకృష్ణ పరమాత్మని స్తుతించుట, దీనికి భీష్మ స్తుతి అని పేరు. ప్రతిరోజు ఈ భీష్మ స్తుతిని బమ్మెన పోతనామాత్యులు రచించిన భీష్మ స్తుతిని చదువుకోవడం ముక్తి మార్గం అవుతుంది. త్రిజగన్మోహన నీలకాంతి దను ఉద్దీపింప ప్రభాత నీరజ బంధు ప్రభమైన చేలము పయిన్ రంజిల్ల నీలాల కవ్రజ సంయుక్త ముఖారవిందమతి సేవ్యంబై విజృంభింప మా విజయం చేరెడు వన్నెలాడు మది నావేశించు నెల్లప్పుడున్. ఆ పరమాత్మ గురించి చెప్తున్నాడు. మూడు లోకాలను త్రిజగన్మోహనుడు మూడు లోకాలను మోహింపచేసే నీల కాంతులతో శరీరం వెలిగిపోగా ఉదయ సూర్యుని కాంతులతో సమానమైన ప్రకాశం వస్త్రం మీద రంజిల్లగా నల్లని ముంగురులతో ముఖార విందం సేవింపదగినదే వికసించగా భీష్ముడు చెప్తున్నాడు, మా అర్జునుణ్ణి చేరి ఉండే అందగాడు నా మదిలో ఎల్లప్పుడూ నిలిచి ఉండాలి అని చెప్పి హయరింఖాముఖ ధూళి దూసర పరిన్యస్తాల కోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రాజిల్లు నెమ్మోముతో జయముం బార్ధనకిచ్చు వేట్కనని నా శస్త్రాహతింజాల నొచ్చెయు బోరించు మహానుభావు మదిలో జింతింతు నశ్రాంతమున్.
గుర్రాల గిట్టల నుండి రేగిన ధూళి, కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణ పరమాత్మ సారథిగా ఉంటే ఆ గుర్రాల గిట్టల నుంచి రేగిన ధూళి ధరాపరాగంతో నిండిన ముంగుర్లతోనూ గమన వేగం వల్ల పుట్టిన చెమట బిందువులతోనూ కూడిన ముచ్చటైన మోముతో పార్థుని గెలిపించాలనే పట్టుదలతో నా శస్త్రాలకు చాలా నొచ్చుకొని కూడా అతనిచే యుద్ధం చేయించే మహానుభావుణ్ణి నా మనస్సులో ఎల్లప్పుడూ ధ్యానిస్తున్నాను అన్నారు భీష్మ పితామహుడు. నరుమాటలు విని నవ్వుతో నుభయ సేనా మధ్యమ క్షోణిలో లో బరులీక్షింప రథంబు నిలిపి పరభూపాలావళింజూపుచున్ బరభూపాయువులెల్ల రూపులను శుంభత్కేళి వంచించు నీ పరమేశుండు వెలుంగుచుండును చుండెడును హృత్పద్మాసనాసీనుడై. భగవద్గీత చెప్పేటప్పుడు రెండు సేనల మధ్య ఆ అర్జునుణ్ణి నిలిపి అందరూ రాజులను చూస్తున్నట్ట కృష్ణ పరమాత్మ. విజయుని మాటలు విని, అందులో ప్రహసనం అంటారు, విజయుని మాటలు విని నవ్వుతూ, నేను యుద్ధం చేయలేను అంటే నవ్వుతూ వింటూ ఉభయ సేన మధ్యమందు అందరూ చూస్తుండగా రథాన్ని నిలిపి పరరాజులను చూపిస్తూ, అదిగో అక్కడ వాళ్ళు ఉన్నారు, ఇదిగో ఇక్కడ వీళ్ళున్నారు, భీష్మ ద్రోణ ప్రముఖత అని వాళ్ళిద్దరి ముందుకి తీసుకొచ్చి రథాన్ని నిలిపారు పరమాత్మ. చూపిస్తూ చూపులతో వాళ్ళ ఆయువు గ్రహించేస్తున్నారు. ముందు నేనే చంపుతాను, తర్వాత నువ్వు కీర్తి పొందు అంటారు అర్జునుడితో. ఆయువుని గ్రహించి వంచించు పరమేశ్వరుడు నా హృదయ పద్మంలో ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి. తనవారి జంపజాలక వెనకకు బోనిచ్చగించు విజయుని శంకన్ ఘన యోగ విద్య బాపిన ముని వంద్యుని పాదభక్తి మొనయున్నాకున్. తన వాళ్ళని నేను యుద్ధరంగంలో బంధుమిత్రులను, భగవద్గీత యుద్ధరంగంలో తన బంధుమిత్రులను చంపడానికి మనస్సు ఒప్పక గాండీవం స్రంసతే హస్త త్యక్తైవ పరిజహ్యతే అంటారు. మనస్సు ఒప్పక వెనక్కి తిరిగి వెళ్ళిపోదామని అనుకుంటున్న విజయుడి శంకలన్నిటినీ ఘనమైన గీతాయోగ విద్యను ఉపదేశించి సమాధానాలు చెప్పి యుద్ధానికి పురిగొల్పిన మునివంద్యుడైన కృష్ణుని పాదముల యందు భక్తి నాకు కలుగుగాక అని ఆ భీష్మ పితామహుడు అంటున్నారు. ఈ తర్వాత వచ్చిన బమ్మెర పోతన గారి పద్యం మొత్తం తెలుగునాటంతా కూడా మన ఘంటసాల గారు పాడారు భీష్మ సినిమాలు, అందుకని అది చాలా ప్రచారమైంది. కుప్పించి ఎగసిన గుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా నురికిన నోర్వక యుదరంబులోనున్న జగముల వ్రేగున జగతి కదల జక్రంబు చేపట్టి చనుదెంచు రయమున బైనున్న పచ్చని పటము జార నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల దిగువ గరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు విడువు మర్జునానుచు మద్విశిఖ వృష్టి దెరలి సనుదెంచు దేవుండు దిక్కు నాకు. కుప్పించి ఎగచిన అంటే ఒక్కసారి ఎగిరి రథం మించి ఎగిరట. కుప్పించి ఎగసినప్పుడు వ్యాపించిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క కుండలాల కాంతి గగన భాగం అంతా కూడా నిండిపోయిందిట. రథం మీద నుండి ముందుకు దూకినప్పుడు ఉదరములో ఉన్న లోకాల బరువుకి భూమి కంపించింది. చక్రాన్ని చేత ధరించి వేగంగా వస్తుంటే భుజంపై వేసుకున్న పచ్చని ఉత్తరీయం జారిపోతోంది. నిన్ను నమ్ముకున్నాను, నా బల పరాక్రమాలను నగుబాటు చేయొద్దు, నువ్వు వెళ్ళొద్దు, మన్నించు అని అర్జునుడు బతులాడుతున్నాడు. నేను భీష్ముడిని చంపి నిన్ను రక్షిస్తాను, నన్ను విడిచిపెట్టు అని అంటూ ఏనుగు పైకి లంఘించే సింహంలాగా వస్తున్న ఆ కృష్ణ పరమాత్మ ఏ రక్ష నాకు అని భీష్ముడు అంటున్నాడు. తనకున్ భృత్యుడు వీనిగాచుట మహాధర్మంబు వమ్మంచు అర్జున సారథ్యము పూని పగ్గములు చే జోడ్జంబుగా పట్టుచున్ మునికోలన్వడి భూని ఘోటకములన్ మోదించి తాడించుచున్ జనులన్ మోహమునొందజేయు పరమోత్సాహం ప్రశంసించదన్. నాకు వీడు భృత్యుడు, వీడిని రక్షించడం మహాధర్మం అని అంటూ యుద్ధంలో అర్జున సారథ్యాన్ని వహించి రథం యొక్క పగ్గాలను చేత చాలా చోద్యంగా చాలా విచిత్రంగా పట్టుకుని రెండో చేతితో మునుకోలతో గుర్రాలను అదిలిస్తూ చూసే వాళ్ళను మోహ పరవశలం చేసే పరమ ఉత్సాహవంతుడైన ఆ శ్రీకృష్ణుణ్ణి నేను ప్రశంసిస్తున్నాను అన్నారు భీష్మ పితామహుడు. పలుకుల నగవుల నడపుల నలుకుల నవలోకనముల నాభీర వధూకులముల మనముల తాళెమి కొలుకులు వదలించు ఘనుని కొలిచెదమదిలోన్. పలుకులతో కృష్ణ పరమాత్మ, నవ్వులతో, నడకలతో, అలకలతో, చూపులతో గొల్లభామల మనోనిగ్రహాన్ని దోచుకునే ఆ ఘనుణ్ణి, ఆ కృష్ణ పరమాత్మని నేను నా మనస్సులో కొలుస్తున్నాను అన్నారు భీష్మ పితామహుడు. మునులు నృపులు చూడ మునుధర్మజుని సభా మందిరమున యాగ మంటపమున చిత్ర మహిమతోడ జలువందు జగదాది దేవుడమరు నాదు దృష్టి అందు. నాకు కనిపిస్తున్నాడు. మునులు రాజులు చూస్తుండగా ధర్మరాజు యొక్క సభా మంటపంలోని యాగ మంటపంలో చిత్ర మహిమతో ప్రకాశించే ఆదిదేవుడైన కృష్ణుడు నా దృష్టిలో నిలిచి ఉన్నాడు.
భీష్మ పితామహుడు కృష్ణ పరమాత్మని గురించి చెప్తున్నారు. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక నే దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్ సరోరుహ ములన్ నానా విధాసూన రూపకుడై ఒప్పుచునుండు నట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక నే దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబ బంబుల హృత్ సరోరుహములన్ నానా విధాసూన రూపకుడై ఒప్పుచునుండు నట్టి హరినే ప్రార్థింతు శుద్ధుండనై. సూర్యుడు ఒక్కడే అయినా సమస్త జీవులకు తను ఒక్కొక్కడిగా కనిపిస్తాడు. ఆ విధంగానే పరమేశ్వరుడు ఎప్పుడూ మహాలీలతో జనుల హృదయ కమలాలలో అనేక రూపాలతో ఒప్పుతుంటాడు. అలాంటి హరిని నేను పరిశుద్ధమైన హృదయంతో ప్రార్థిస్తున్నాను అని ఈ ప్రకారంగా మనస్సు ద్వారా, వాక్కు ద్వారా, దర్శించడం ద్వారా పరమాత్ముడైన కృష్ణుని హృదయంలో నిలుపుకుని నిశ్వాసమును బంధించి శరీరరహితమైన వాసుదేవ బ్రహ్మమునందు భీష్మ పితామహుడు ఐక్యమైపోయారు. అప్పుడు అతనిని చూచిన సర్వజనులు సంధ్యా సమయములో పక్షుల వలె కేవలం మౌనంగా ఉండిపోయారు. దేవతలు మానవులు దుందుభులు మ్రోగించారు. మృతుడైన భీష్మాచార్యుల వారికి ధర్మరాజు పరలోక క్రియలు చేయించి కొద్దిసేపు దుఃఖించాడు. అక్కడ సమావేశమైన మునిపుంగవులు కృష్ణుణ్ణి తమ హృదయాల్లో నిలుపుకొని అంతరంగంలో ఆనందాన్ని పొందారు. భీష్మ పితామహుడి అదృష్టమే అదృష్టం. ఆ చివరి క్షణాల్లో ప్రయాణకాల సమయంలో ఆ కృష్ణ పరమాత్మ ఎదురుకుండా ఉన్నారు. మనస్సులో కృష్ణ పరమాత్మను నింపుకున్నారు. ఆయన కృష్ణుణ్ణి, ఆ మునిపుంగవులు కృష్ణుణ్ణి తమ హృదయాల్లో నింపుకొని అంతరంగంలో ఆనందాన్ని పొందారు. ఆయన దివ్యమైన అవతారాలను స్తుతిస్తూ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. ఆ తరువాత యుధిష్ఠిరుడు ధర్మరాజు కృష్ణుడితో కలిసి హస్తినాపురానికి వెళ్ళి గాంధారి ధృతరాష్ట్రుల అంగీకారంతో కృష్ణుని ఆమోదంతో తండ్రులు తాతలు పరిపాలించిన రాజ్యాన్ని ధర్మ మార్గంలో ప్రజలను పాలించాడు అని సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెప్పారు. అప్పుడు శౌనకుడు ఒక ప్రశ్న వేస్తున్నాడు. ధనములపహరించి తన తోడ జనకెడు నాత తాయి జనులనని వధించి బంధు మరణ దుఃఖ భరమున ధర్మజుడెట్లు రాజ్యలక్ష్మి ఇచ్చగించే.
తన ధనాన్ని అపహరించి తనను ఎదిరించిన ఆతతాయి జనులను యుద్ధంలో వధించి బంధుమిత్రులంతా చనిపోయారు అనే దుఃఖంతో ఉన్న ధర్మరాజు తిరిగి ఎలా రాజ్యలక్ష్మిని చేపట్టడానికి ఇష్టపడ్డాడు? అప్పుడు సూత మహర్షి ఇలా చెప్తున్నారు. కురు సంతతికి పరీక్షిన్నరవరు నంకురము చేసి నారాయణుడి ధరణి రాజ్యమునకు నీశ్వరుగా ధర్మజుని నిలిపి సంతోషించన్. కృష్ణ పరమాత్మ ఉన్నారు కదా, గురువంశానికి పరీక్షిత్తును అంకురంగా చేసి కృష్ణుడు ఈ ధరణి రాజ్యానికి ఈశ్వరునిగా ధర్మరాజును నిలిపి సంతోషించాడు. ఈ జగత్తంతా కూడా పరమేశ్వరుని అధీనమే, కానీ స్వతంత్రం కాదు అనే విషయాన్ని భీష్ముని ద్వారా ఇంకా కొంత విజ్ఞానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా ధర్మనందనుడు తెలుసుకున్నాడు. అతనిలో విజ్ఞానం పెరిగి శంకలన్నీ పోయాయి. నారాయణ్ణి ఆశ్రయించిన ఇంద్రునిలాగా నాలుగు సముద్రాల చేత ఆవరించబడిన ఈ భూమండలాన్ని సోదరులతో కలిపి పాలించసాగాడు ధర్మరాజు అని సంపూర్ణ వృష్టి పర్జన్యుండు గురియించు నిల ఎల్ల కోర్కుల నేనుచుండు గోవులు వర్షించు ఘోష భూముల బాలు ఫలవంతములు లతా పాదపములు పండు సస్యములు తప్పక ఋతువుల నెల్ల ధర్మమెల్లడలను దనరియుండు దైవ భూతాత్మ తంత్రములగు రోగాది భయములు సెందవు ప్రజలకెందు గురుకులోత్తముండు గుంతీ తనూజుండు దానమానఘనుడు ధర్మజుండు సత్యవాక్యధనుడు సకల మహీరాజ్య విభవ భాజి అయిన వేళయందు. ధర్మరాజు పరిపాలిస్తుంటే పరిపాలన చాలా బాగుంది. చక్కగా సంపూర్ణంగా మేఘుడు వర్షాలు చాలినంతగా కురిపిస్తుంటే భూమి మీద ప్రజలకు కోరికలన్నీ తీరుతున్నాయి. గోవులు అన్ని గొల్ల పల్లెల్లో పుష్కరంగా పాలిస్తున్నాయి. లతలు వృక్షాలు అన్ని ఫలవంతాలు అయ్యాయి. ఆయా ఋతువులలో పండే పంటలన్నీ చక్కగా పండాయి. ఎల్లెడలా ధర్మం అతిశయించింది. ప్రజలను ఏ రోగాలు బాధించలేదు. దానంలోనూ ఔన్నత్యంలోనూ గొప్పవాడు, ఎల్లప్పుడూ సత్యమును పలికేవాడు, కురుకులానికే అలంకారప్రాయమైన వాడు, కుంతి తనూజుడు అయిన ధర్మరాజు రాజ్యపాలన చేస్తుండగా ప్రజలంతా హాయిగా ఉన్నారు అని ఇక్కడ ఆపుదాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.